మీకు అధిక కరెంటు బిల్లు వస్తుందో? అయితే చింతించకండి. రాఘవేంద్ర సోలార్ ఎంటర్ప్రైజెస్ మిమ్మల్ని మీ విద్యుత్ బిల్లుల నుంచి విముక్తి చేయడానికే ఇక్కడ మన కళ్యాణదుర్గంలో ఉంది. పిఎం సూర్యఘర్ యోజన, సౌరశక్తికి మారండి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద మీరు మీ ఇంటిపైన సౌర విద్యుత్ వ్యవస్థ ప్యానెల్ను ఏర్పాటు చేసుకోవచ్చు. దీని ద్వారా మీరు ప్రతి నెల చెల్లించే అధిక విద్యుత్ బిల్లులకు స్వస్తి చెప్పి ఉచిత విద్యుత్ను పొందవచ్చు. ఆర్థిక భారం గురించి ఆందోళన వద్దు. సౌర ప్యానెల్ ఖరీదైనవి అని మీరు భయపడుతున్నారా? పిఎం సూర్యఘర్ యోజన కింద మీకు డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ కూడా మీరు పొందవచ్చు. అంతేకాకుండా రాఘవేంద్ర సోలార్ ఎంటర్ప్రైజెస్ వారే మీకు అవసరమైన లోన్ ప్రక్రియలో కూడా సహాయం చేస్తారు. మీరు కరెంటు బిల్లుకు బదులుగా ఐదు సంవత్సరాల పాటు ఈఎంఐ చెల్లించి తదుపరి ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఉచిత విద్యుత్ను పొందవచ్చు. రాఘవేంద్ర సోలార్ ఎంటర్ప్రైజెస్ మీకు నమ్మకమైన భాగస్వామి. రాఘవేంద్ర సోలార్ ఎంటర్ప్రైజెస్ Truzon solar by Suntech యొక్క అధికృత డీలర్. ట్రూజోన్ సోలార్కు పద్దెనిమిది సంవత్సరాల విశేష అనుభవం కూడా ఉంది. నిరంతర పర్యవేక్షణ మరియు తక్షణ సేవ. మీ సౌర వ్యవస్థ నుంచి ప్రతిరోజు విద్యుత్ ఉత్పత్తి అవుతుందో లేదో కంపెనీ వారే పర్యవేక్షిస్తారు. ఒకవేళ ఉత్పత్తి కాని పక్షంలో కంపెనీ టెక్నీషియన్లు నేరుగా వచ్చి సమస్యను పరిష్కరించి మీ సిస్టమ్ నిరంతర విద్యుత్ ఉత్పత్తి అయ్యేలా చూస్తారు. చాలా కంపెనీ సోలార్ ఇన్స్టాలేషన్ థర్డ్ పార్టీలకు అప్పగిస్తాయి. కానీ రాఘవేంద్ర సోలార్ ఎంటర్ప్రైజెస్ వారి వద్ద అనుభవజ్ఞులైన టెక్నీషియన్లు సొంతంగా పనిచేస్తున్నారు. ఏదైనా సాంకేతిక సమస్య వస్తే వారు నేరుగా వెంటనే పరిష్కరిస్తారు. పరిశ్రమలకి, కమర్షియల్ బిల్డింగ్, అపార్ట్మెంట్స్కి సోలార్ సిస్టమ్ బిగించటం మా ప్రత్యేకత. సౌర శక్తికి మారండి మరియు మీ కరెంటు బిల్లులకు బాయ్ బాయ్ చెప్పండి. వెంటనే సంప్రదించండి రాఘవేంద్ర సోలార్ ఎంటర్ప్రైజెస్, డోర్ నంబర్ పదహైదు డాష్ ఐదు వందల ఇరవై మూడు డాష్ ఇరవై ఆరు డాష్ నాలుగు, సూర్యానగర్, ఎనభై అడుగుల రోడ్, అనంతపురం. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ తొంభై ఆరు నలభై రెండు పదకొండు సున్నా తొమ్మిది తొంభై ఐదు, తొంభై ఐదు డెబ్బై మూడు సున్నా సున్నా ముప్పై ఎనిమిది యాభై మూడు, ఎనభై పంతొమ్మిది ముప్పై ముప్పై ఎనిమిది యాభై మూడు. మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పిఎం సూర్యఘర్ యోజన కింద మీ ఇంటిపై సోలార్ ప్యానెల్లు బిగించుకోవాలనుకుంటున్నారా? అయితే పైన ఉన్న ఫోన్ నంబర్ను వెంటనే సంప్రదించండి.